Hello friends, welcome back to my channel. First of all అయితే నాకు సపోర్ట్ చేసిన ఫ్రెండ్స్ అందరికీ once again thank you so much అండి. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇక్కడ వచ్చేసి శారీ బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాను. బనారస్ శారీ శారీ అయితే ఫస్ట్ మనం లైనింగ్ కట్ చేసి పెట్టుకోవాలి మెజర్మెంట్తో. అలాగే ఆ కట్ చేసిన పీస్ తీసుకొచ్చేసి బ్లౌజ్ పైన వేసి కట్ చేయాలన్నమాట. అప్పుడు మనకి ఈజీ ప్రాసెస్లా ఉంటుంది ఇది. ఇక్కడ వచ్చేసి మెజర్మెంట్ చెప్పేస్తాను. చెస్ట్ వచ్చేసి ట్వెల్వ్ తీసాను, అంటే ట్వంటీ ఫోర్ వస్తుంది మనకి. పొడవు ఫోర్టీన్ తీసాను, థర్టీన్ ఉంది. వన్ ఇంచ్కి ఎక్కువ తీసుకోవాలి. షోల్డర్ త్రీ అండ్ హాఫ్ తీసాను, వన్ ఇంచ్ కుట్లోకి వెళ్ళిపోతుందని చాలా వీడియోలో చెప్పాను. అలాగే ఇక్కడ కూడా అలాగే తీసాను. ఇక్కడ వచ్చేసి ఈ బ్లౌజ్కి బ్యాక్ సైడ్ అయితే డిజైన్ పెట్టాను. కుచ్చులు పెట్టేసి దానిపైన లేస్ పెట్టేసి వీడియో మొత్తం చూస్తే తెలుస్తుంది, చూడండి ఫ్రెండ్స్. అలాగే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి చూసిన వాళ్ళు. బ్లౌజ్ పైన కట్ చేసిన లైనింగ్ పీస్ వేసి కట్ చేస్తే కనుక చాలా ఈజీగా వచ్చేస్తుంది మనకి. క్లాత్ అనేది జరగకుండా ఉంటుంది అనమాట అటు ఇటు. ఇక్కడ బ్యాక్ డిజైన్ అయితే మనం శారీ క్లాత్ కట్ చేసి దాన్ని డబాలు తీసుకుని పైన లేస్ అయితే వేసేసి కుచ్చు పెట్టేశానండి. రౌండ్ నెక్లా పెట్టేశాను చూడండి. ఫినిషింగ్ అయితే ఇలా వచ్చిందనమాట back neck design. So finishing అయితే ఇలా వచ్చిందండి బ్లౌజ్కి. ఇక్కడ చూస్తున్నారు కదా బ్యాక్ నెక్ డిజైను. అలాగే త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ పెట్టాను, థ్రెడ్స్ పెట్టాను. థ్రెడ్స్ అయితే చాలా బాగా వచ్చింది నీట్గా. శారీలో పీసెస్ కట్ చేసి పెట్టాను అనమాట. చూడండి థ్రెడ్స్ ఎలా ఉన్నాయి. అలాగే నా ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే షేర్ చేయండి. ఈ వీడియో మొత్తం చూసి ఎలా ఉంది అనేది నాకు కామెంట్ చేయండి, మర్చిపోకుండా చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ ఇవ్వండి. Thank you so much.